చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో సిపిఎల్ సీజన్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ చందుర్తి మండల నాయకులు సిరికొండ శ్రీనివాస్, ఇర్లపల్లి రాజు, చిలుక అంజిబాబులు స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులు క్రీడలతో పాటు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. క్రీడాకారులకు ఇర్లపల్లి రాజు క్రీడా దుస్తులను అందించారు. చిలుక అంజిబాబు మొమెంటోలు సమకూర్చారు. నాయకులు సిరికొండ శ్రీనివాస ఐదు వేలు, విజయం బీవైజేఎం మండల అధ్యక్షుడు మోతుపల్లి శేఖర్ ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలోని ఆరు జట్లు క్రీడాకారులు పాల్గొన్నారు.
షీల్డ్లు బహుమానానికి సరిపడంతో సిపిఎల్ సీజన్ వన్ అద్భుతంగా సక్సెస్ అయింది. అలాగే రెండవ బహుమతి కూడా మన ఫార్మర్ జడ్పీ వాటికి అయ్యే ఖర్చు మొత్తం తానే తీసుకుంటూ ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ జడ్పీ ఇలా సిపిఎల్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పిన సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో కష్టపడ్డాం, ఎంతో మంది దాతలను అడిగి చూసినప్పుడు దాదాపు యాభై నుంచి అందించిన అంజీబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అలాగే సిపిఎల్ సీజన్ వన్ తెలంగాణ ప్రభుత్వానికి మొన్ననే వినతి కూడా ఇవ్వడం జరిగింది. ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలని, ఖచ్చితంగా దీనికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి పెద్దలకు, యువకులకు, క్రీడాకారులకు, గ్రామ ప్రజలకు మనం ఈరోజు ఇంత చక్కటి క్రీడా మైదానం మన జిల్లాలోనే లేదు కాబట్టి దీనికి కృషి చేసిన మన మూడపల్లి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతకుముందు మన గ్రామానికి క్రీడా మైదానం లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం క్రీడా మైదానం ఏర్పాటు చేయకముందే మన మాజీ సర్పంచ్ చిల్క అంజిబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని.
అడగగానే ఐదు వేల రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. అట్లాగే యువత రాజకీయాలకు రావాలని చిలుక అంజిబాబు అన్న మరియు వీరపల్లి రాజన్న వాళ్ళకి చెప్పగానే మూతపల్లి రాజశేఖర్ గారిని అప్రిషియేట్ చేయడం జరిగింది జరిగింది కూడా టీ షర్ట్లు కొంచెం ట్రాన్స్పోర్టేషన్ డిలే ఉండడం వల్ల.
అన్ని గ్రామాల నుంచి వెళ్ళి క్రికెట్ టీములు వచ్చి మూడపల్లిలో మంచి మైదానం ఉంది. మన అంజన్న సర్పంచ్గా ఉన్నప్పుడు మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే తెలంగాణ క్రీడా మైదానం అనే ఎట్లుండాలంటే గిట్లుండాలని అప్పటి మా తోటి సర్పంచ్ మిత్రుడు అంజన్న దీన్ని తీర్చిదిద్ది ఒక ఆదర్శంగా మన మండలానికి క్రీడా మైదానాన్ని అందించినందుకు అందకు ధన్యవాదాలు.
నిజంగా ఆటలు ఆటలు అంటే మునుపు మేము చిన్నగా ఉన్నప్పుడు మునుపు ఆటలు ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు యువత ఎక్కువ మాదక ద్రవ్యాలకు, గంజాయికి అలవాటు పడిపోయి సెల్ ఫోన్లు చూసుకుంటూ ఎక్కువ టైం దానికి సెల్ ఫోన్లోనే గద్దెల మీద కూర్చుంటూ సెల్ ఫోన్లకే టైం కేటాయిస్తుర్రు. కాంపిటీషన్ లో ఆడితే మనకు శారీరకంగా దృఢత్వం వస్తుంది ఆటలు ఆడితే, అలాగే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటది. అలాగే ఒక ఆటలే కాకుండా విద్య మీద కూడా మన జూనియర్లకు కానీ ఇందులో ఉన్న స్టూడెంట్స్ కూడా ఆటతో పాటు విద్యను కూడా మంచి అభ్యసించి మన మన గ్రా తల్లిదండ్రులకు, గ్రామాలకు, అలాగే మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మన ఇంట్లో ఉన్న ఆటగాళ్ళు కూడా అలాగే మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, ఆ జాతీయ స్థాయిలో కానీ మంచి ఆటలు ఆడి మన మండలానికి, ఊరుకు పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకా ఈ సిపిఎల్ నిజంగా అందరినీ యువకుల్ని ఒకదాటి మీద తీసుకొచ్చిన సిపిఎల్ సీజన్ డ్రీమ్ ఆర్గనైజ్ చేస్తున్న మండలంలో మండలంలో ఉన్న క్రీడాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈ మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులకు కూడా మీ అందరినీ అభినందనలు తెలియజేస్తూ, క్రీడాకారులు కూడా మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా క్రమశిక్షణగా వివిధ టీంలలో ఏ అయితే టీంలలో మీరు పార్టిసిపేట్ చేస్తారో అందులో క్రమశిక్షణగా మీరు మీ స్పోర్ట్స్ను ఆడుతున్నారు కాబట్టి అదే క్రమశిక్షణ కూడా రేపు రాబోయే మీ తర్వాత తరానికి కూడా మీరు నేర్పించాలని, మీకు ఎల్ల వేళలా కూడా మా వంతుగా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఈ మూడు సంవత్సరాలు కాదు, గత ఇరవై సంవత్సరాలు కూడా ఏదో ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నాము. ముందు తరాలు కూడా మేము మాట ఇస్తున్నాము. మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, యువత ఆటల మీద చదువు మీద దృష్టి సారించాలి, వేరే అలవాట్లకు దూరంగా ఉండాలి. మేము ఈ కార్యక్రమం చేస్తామంటే మేము అందరం కూడా మీకు వెన్నుదన్నుగా ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని.
అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ఎక్కడ చూసినా తెలంగాణ క్రీడా మైదానం అంటే ఎట్లున్నదో మీరు చూస్తుర్రు అన్ని గ్రామాలలో. మా గ్రామంలో అప్పుడున్నటువంటి అర్జున్ కానీ, మన హమీదు, తిరుపతి, ఇంకా వాళ్ళు ఇక్కడున్న మా గ్రామస్తుల క్రీడాకారులు ఎంతో సహకారం చేసి అన్ని విధాలుగా మాకు అన్ని అధికారులు ఎంత సహకరించారో అధికారులతో పాటు మా గ్రామస్తులతో ఈ క్రీడా మైదానం ఏర్పడడానికి చాలా సపోర్ట్ చేసారు అప్పుడు. అందుకే ఇంత పెద్ద గ్రౌండ్ తీసుకెళ్ళినాం. దీన్ని ఇప్పుడున్న గవర్నమెంట్ మినీ స్టేడియం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మా గ్రామస్తుల తరఫున, క్రీడాకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. క్రీడాకారుల గురించి ఇప్పుడు నేను కాదు, ఇర్లపల్లి రాజు కానీ, అజీం కానీ, మన సిరికొండ శ్రీనివాస్ చందుర్తి సర్పంచ్ గారు కానీ, మండలంలో ఉన్న వారు ఎవరైనా క్రీడాకారులకు అన్ని విధాల చేయడానికి మేము ముందుకుంటున్నాం. మీకు మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేసుకుంటూ ఇక్కడనే స్టేడియం అవుతుంది కనుక మీరు అందరూ ఇప్పుడున్నటువంటి అధికారులను మరియు ప్రజాప్రతినిధులను తడుకోయి నా కోరిక ఇప్పుడే అర్జున్ గారితో రాజుతో డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక మంచి జిమ్ ఏర్పాటు చేస్తే మండలంలో ఉన్న క్రీడాకారులకు అందరికీ పనికొస్తుంది నా ఆలోచన.
ఇక్కడ మంజూరు చేయడం మరి మా మా క్రీడాకారుల తరఫున, మాజీ క్రీడాకారుల తరఫున చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్గా మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి మినీ స్టేడియం ఎంతైతే ఇక్కడ ఏర్పాటు చేశారో అంత వేగంగా కూడా పనులు పూర్తి చేస్తేనే మరి దీనికి ఒకటి అర్థం ఉంటుంది. మరి ఏదో మంజూరు చేసినాము అయిపోయింది అన్నట్టు ఒక పది ఇరవై సంవత్సరాలు కాలం వేస్తే మరి మీరు అందరూ ముసలు అయినాక ఈ క్రీడకు దీన్ని అప్పటికి బయట తీసుకెళ్తే దానికి ఉపయోగం ఉండదు. మరి దీన్ని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత బాగుంటది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి గ్రామంలో గిట్ట ఒక క్రీడా మైదానం ఏర్పాటు చేసినట్లయితే క్రీడాకారులకు, చిన్న యువకులకు అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ముందు తీసుకెళ్ళాలి. మరి అప్పుడు రాష్ట్రం కోసం ఉద్యమించి తన ఎంతో అమూల్యమైన సమయాన్ని, బిజినెస్ ను తన ఎన్నో కోల్పోయి మరి యువత కోసం అప్పటి నుంచి ఇప్పటిదాకా తన వంతుగా కృషి చేస్తూ అనేక కార్యక్రమాలలో సేవా కార్యక్రమాలు కానీ లేకపోతే క్రీడా కార్యక్రమాలు కానీ తన వంతుగా ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న ఇర్నపల్లి రాజన్నకు మన అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.